హాయ్ అండి, welcome to my channel KrishnaTrendyVlogs. Today video వచ్చేసి క్లియరెన్స్ సేల్ అండి. మన ఛానల్లో ముందుగానే క్లియరెన్స్ సేల్ పెడుతున్నామండి. ఈరోజు sarees థౌజండ్కి వచ్చేసి త్రీ sarees అండి. థౌజండ్కి టూ sarees ఉన్నాయి. ఎవరికైనా sarees నచ్చితే వాట్సాప్ చేయండి అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ sarees అండి. ముందుగా డైలీ వేర్ sarees అండి. sarees అయితే చాలా బాగున్నాయండి. డైలీ వేర్ sarees జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ క్యాట్లాగ్ sarees అండి. ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఆఫర్లో ఇస్తున్నాము. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది. మూడు sarees తీసుకున్నట్టయితే థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుందండి. శారీ కలర్ వచ్చేసి ఎల్లో ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగుంది.
శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. క్లియరెన్స్ సేల్ అండి ఇది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, జార్జెట్ అండి, చాలా బాగుందండి క్లాత్. మనం ఇప్పుడు వచ్చేసి ఇది క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి శారీ. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైవ్ని. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద స్క్రీన్ మీద ఇట్లా డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. Welcome to our live. Next ఇదే శారీ వచ్చేసి థౌజండ్ రూపీస్ అమ్మిన శారీ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి టుడే ఆఫరు. ఇది క్లియరెన్స్ అనేది ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఎవరికైనా శారీ నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి శారీ. ఇప్పుడు మన ఛానల్లో అయితే క్లియరెన్స్ సేల్ నడుస్తుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. శారీ నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. పళ్ళు బ్లౌజ్ కూడా పెడతాము. క్లియరెన్స్ సేల్లో ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. అదే త్రీ sarees తీసుకుంటే థౌజండ్కి త్రీ sarees వస్తాయండి. థౌజండ్కి త్రీ శారీ ఫ్రీ షిప్పింగ్ అండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి అండి ఛానల్ని. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇవన్నీ చాలా క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇప్పుడైతే క్లియరెన్స్ సేల్లోనే ఇస్తున్నాము. ఆల్రెడీ ఇయర్ ఎండింగ్ వచ్చేస్తుంది, నవంబర్ వచ్చేస్తుంది కదా, అందుకే క్లియరెన్స్ సేల్ పెట్టామండి. ఇది లేటెస్ట్ స్టాక్ ఏనండి క్లియరెన్స్ సేలు. హాయ్ అండి లక్ష్మీ నందిగామ, హాయ్ అండి, welcome to our live. Please like చేయండి అండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. శారీ వచ్చేసి ఇది ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అనండి ఇది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ, క్లియరెన్స్ సేల్లో ఉందండి. ఇవి already eight fifty nine hundred అమ్మిన sarees అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, ఫాలింగ్ ఐటము, డైలీ వరకు చాలా బాగుంటాయండి క్లాత్లు కూడా. Full catalogue item. Sari ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. శారీ నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఇప్పుడు ఓకేనా అండి? వాయిస్ వినపడుతుందా? హాయ్ అండి, welcome to our live KrishnaTrendyVlogs. Today video వచ్చేసి క్లియరెన్స్ సేల్ వీడియో అండి. నా వాయిస్ కొంచెం లోలో ఉంది కదా, నెక్స్ట్ అన్ని sarees మళ్ళీ చూపిస్తానండి. ఈ sarees వచ్చేసి క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఓన్లీ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. త్రీ sarees తీసుకున్నట్టయితే థౌజండ్ రూపీస్కి వస్తాయండి. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి అండి, లైక్ వస్తుంది. లైక్ ఉంటే వేరే వాళ్ళకి కూడా ఫర్దర్గా వీడియో ఫార్వర్డ్ అవుతుందండి. అంతే, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. లైవ్ వచ్చేసి ట్వంటీ నెంబర్స్ చూస్తున్నారండి, ప్లీజ్ లైక్ అండి. ఓకే అండి, ఓకే, గట్టిగా మాట్లాడతాను. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. Only three fifty. Thousand రూపీస్కి వచ్చేసి త్రీ sarees వస్తాయండి. ఇవన్నీ లేటెస్ట్ ట్రెండింగ్ sarees అనండి. క్లియరెన్స్ సేల్ పెట్టానండి ఆల్రెడీ. ఓన్లీ త్రీ డేసే ఉంటుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఎవరికైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేస్తే పళ్ళు బ్లౌజ్ కూడా పెడతామండి. శారీ వచ్చేసి ఆరెంజ్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి క్లాత్ కూడా. ఫస్ట్ చూపించినవి కూడా మళ్ళీ చూపిస్తానండి. ఇదొక శారీ అండి, ఇదొక శారీ అండి. త్రీ sarees వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. త్రీ sarees అండి. ఇలా ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ త్రీ ఫిఫ్టీ అండి. ఒక చీర తీసుకుంటే త్రీ ఫిఫ్టీ పడుతుంది, మూడు చీరలు తీసుకుంటే థౌజండ్ రూపీస్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది ఇవి.
ఇది కూడా వర్క్ శారీ అండి. ఆల్ ఓవర్ అంతా వర్క్ వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇట్లా ఆల్ ఓవర్ అంతా లేస్ ఉంటుందండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీలోనే వస్తుందండి మనకి. ప్రైస్ అయితే చాలా క్లియరెన్స్ సేల్ అని చాలా తక్కువలో ఉంది. ఎవరికైనా శారీ నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి, వైలెట్ కలర్, మంచి ట్రెండింగ్లో ఉన్న sarees అండి. శారీ క్లాత్లు కూడా చాలా బాగుంటాయి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఇట్లాగే డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అనండి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఉందండి, చాలా తక్కువ ప్రైస్ ఉందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. త్రీ sarees తీసుకుంటే కనుక థౌజండ్ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఇది కూడా ఒకటండి, ఫ్యాన్సీ శారీ అండి. ఆల్ ఓవర్ అంతా ఇట్లా పెయింటింగ్ వర్క్ ఉంటుంది. ఇప్పుడు బాగా పెయింటింగ్ అనేది ట్రెండింగ్లో ఉంది కదండి. ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ అనండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కోటా sarees అండి. ఇవి కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి sarees అయితే. ఇవి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి డిజైన్ ఉంటుందండి, డిజిటల్ ప్రింట్. ఇవి కూడా థౌజండ్కి త్రీ sarees అండి. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం త్రీ ఫిఫ్టీ పడుతుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ వచ్చేసి కోటా అండి. క్లాత్ వచ్చేసి ఇది కోటా అండి. చాలా బాగుంటుంది. క్లాత్ కూడా సాఫ్ట్ ఐటమేనండి. కోటాలో ఇదొకటి ఉందండి శారీ. ఈ త్రీ sarees వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీసేనండి. సింగిల్గా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం చూపించే sarees వచ్చేసి థౌజండ్ థౌజండ్కి టూ sarees అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి sari. Eight fifty nine fifty అమ్మిన sarees ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. వేర్ చేస్తే ఇలా ఉంటుంది. ఆరెంజ్ పింక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చింది. ఇవి క్యాట్లాగ్ sarees అండి. ఆల్రెడీ థౌజండ్ రూపీస్ అమ్మిన sarees ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. Only five hundred free shipping అండి. క్లియరెన్స్ అనేది ఓన్లీ త్రీ డేసే ఉంటుందండి. తర్వాత శారీ ప్రైస్ వచ్చేసి హై అవుతుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ లేటెస్ట్ స్టాకేనండి. కాకపోతే ఈ రెండింగ్ అని క్లియరెన్స్ సేల్ పెట్టాము. డైలీ యూజ్ కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఆల్ ఆల్ ఓవర్ అంతా ఇట్లా సీక్వెన్స్ లైన్ వస్తుందండి. sarees అయితే ఇవి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. హాయ్ రా రమ్య, హాయ్. వాయిస్ వినపడట్లేదా? వినపడుతుందా వాయిస్? వాయిస్ వినపడుతుందా?
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీ వచ్చేసి only five hundred. Only five hundred అండి. శారీ వచ్చేసి only five hundred. Wine colour sari అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా సీక్వెన్స్ లైన్ ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇది క్లియరెన్స్ సేల్లో ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. టూ sarees తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. టూ sarees తీసుకున్న వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇవన్నీ క్లాత్లు అయితే చాలా బాగుంటాయండి. ఇది ఒకటి లక్స్ గ్రీన్ కలరు, బార్డర్ వచ్చేసి ఇట్లా మిర్రర్ ఉంటుందండి. క్లాత్లు అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఈ sarees ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్గా ఉంటుందండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. Sari colour Lux green colour చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్లో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ sarees. ఓన్లీ త్రీ డేస్ అండి ఈ ఆఫరు. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ లైక్ చేయండి అండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. క్లియరెన్స్ సేల్లో కూడా కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్గానే ఉందండి. sarees ఎవరైనా వెంటనే బుక్ చేసుకోండి కావాలంటే. ఇది వచ్చి రెడ్ మెరూన్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఇట్లా బార్డర్ ఉంటుందండి. శారీ క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి.
శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. టూ sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇదన్నీ క్లియరెన్స్ సేల్లో ఆఫర్ పెట్టేసామండి. Sarees sarees only three days ఆఫరేనండి. Sarees నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. క్లాత్లు అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ క్యాటలాగ్ ఐటమ్స్. శారీ నచ్చంగానే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ అండి, కలంకారీ మోడలు. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న sarees ఇవి కూడా. Green colour red colour border వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ అండి, ఇట్లా వస్తుందండి బ్లౌజ్. క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి. Falling item, green red combination చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫాలింగ్ ఐటము. ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్లో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. శారీ ప్రైస్ వచ్చేసి only five hundred. Two sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తామండి. నెక్స్ట్ ఇదొకటండి, ఇది కూడా కలంకారీ మోడల్, చాలా బాగుంది. Black and maroon combination. Sari అయితే చాలా బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది. Black and red combination, maroon combination చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. Today offer, three days offer, only clearance sale, only five hundred అండి. ఓన్లీ సింగిల్ పీస్లే ఉన్నాయండి ఇవన్నీ. శారీ నచ్చగానే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది క్లియరెన్స్ సేల్లో కాబట్టి ఈ రేట్ అండి, లేకపోతే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మిన sarees అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. టూ sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ శారీ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి లెనిన్ క్లాత్ అండి ఇది. ఇవి కూడా చాలా ట్రెండింగ్ sarees అండి. లెనిన్ వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు స్మాల్ బార్డర్ మళ్ళీ ట్రెండింగ్లో ఉంది. లెనిన్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా జిగ్జాగ్ డిజైన్ ఉంటుందండి. గ్రే కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి గ్రే కలర్, చాలా బాగుంది. ప్రజెంట్ ట్రెండింగ్ sarees అండి. లెనిన్ క్లాత్ వచ్చేసి లెనిన్ అండి. ఇది కూడా మనం ఆఫర్లో ఇస్తున్నాము. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. క్లియరెన్స్ సేల్లో మనకి ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కే వస్తుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక కాంబినేషన్ ఉంది. ఇది మళ్ళీ ఇవి డబుల్ పీస్ ఉంది. ఇది ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ అండి. ఇది కూడా వైన్ కలర్ మెనూ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. లెనిన్ అండి. క్లాత్ వచ్చేసి లెనిను. బ్లౌజ్ కూడా వచ్చి ప్లెయిన్ వస్తుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది క్లియరెన్స్ సేల్లోనే మనకి ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. వీడియోని లైక్ చేయండి అండి. స్క్రీన్ మీద కొంచెం డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద ఇట్లా డబల్ ట్యాప్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ sarees అండి. ఇవి కూడా ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్లో నడుస్తుంది. క్లియరెన్స్ సేల్లో అండి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. Cotton sarees only two fifty అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటండి. sarees అన్నీ బాగున్నాయి కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్ అండి. త్రీ sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. sarees ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి కాటన్ అండి. టుమారో కూడా వీడియో ఫ్యాన్సీ sarees వరకు క్లియరెన్స్ సేల్ ఉంటుందండి. లైవ్ కంపల్సరీ అటెండ్ అవ్వండి. మా వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండి. Thank you for watching. Bye.